లేదు సార్, 10,000 మంది జీవితాలు పోతాయి సార్. ఏంటి 10,000 మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship.
Surya Kirana Janasena విప్లకదన Janasena.
AP deputy CM Pawan కళ్యాణ్కి ప్రాణహాని ఉందనేటట్టు కొంత సమాచారం కానీ కొంత ఇంటెలిజెన్స్ నుంచి గతంలో కూడా లీక్ అయిందనేటట్టు మనకైతే వార్తలు ఎప్పటి నుంచే ఉన్నాయి. అయితే ఇక్కడ తాజాగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయాల వల్ల, ఆయన చేసే విధానాల వల్ల, ఆయన చేస్తున్న ఏవైతే మొన్న రీసెంట్గా కాకినాడ పోర్టులో తనిఖీలు లాంటివి ఏవైతే చేస్తున్నారో ఇలాంటి నిఘా వలన పవన్ కళ్యాణ్ మీద రోజు రోజుకి కూడా థ్రెట్ అనేది పెరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటి అని అంటే చిన్న ఎగ్జాంపుల్గా చూసుకుంటే 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అనేవాడు లేకపోతే ఈరోజు కూటమి పార్టీ అనేది లేదు. కూటమి పార్టీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం కింద ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోయాడనంటే పవన్ కళ్యాణ్ కారణం. పైగా ఇటు సెంట్రల్ గవర్నమెంట్లో మోడీని మూడోసారి ప్రధానమంత్రిగా కూర్చోబెట్టడానికి మెయిన్గా కీలకంగా అవసరమైన సీట్లన్నీ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ కూటమి దెబ్బ వల్ల అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. అంటే కీలకంగా మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారంటే కేవలం పవన్ కళ్యాణ్ వల్ల. ఇక్కడ వరకు కూడా ఒక పాయింట్. రెండోది, పవన్ కళ్యాణ్ చూసుకుంటే అంటే మోడీని బలంగా నిలబెట్టడానికి ఏదైతే పవన్ కళ్యాణ్ సహకరించాడో అప్పటి నుంచి కూడా మోడీ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో, అంటే మోడీకి యాంటీగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్లో కానీ ఇతరత్ర పార్టీలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ అనేవాడు బద్ధశత్రువు అయిపోయాడు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనేవాడు మోడీకి సపోర్ట్గా నిలబడితే ఖచ్చితంగా మోడీ ఇంకా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఇంకా నాలుగోసారి కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది అనేటట్టు కొంత సమాచారం వినిపిస్తుంది. అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ మీద కొంత థ్రెట్ అనేది ఎక్కువైందని మనం అయితే చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్గా మొన్న పిఠాపురం సభలోని పవన్ కళ్యాణ్ ఏదైతే కూటమి ప్రభుత్వ నాయకుల మీదే నేను హోంశాఖ మంత్రి తీసుకుంటే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది, మర్యాదగా లా అండ్ ఆర్డర్ని కరెక్ట్ చేయండి అనేటట్టు ఆయన ఏవైతే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల మీద కూడా చాలా వరకు కూడా కూటమి నేతల్లో మెయిన్గా టీడీపీ బీజేపీల్లో కూడా చాలా వరకు కూడా కొంత అసమ్మతి ఉంది. ఎందుకు ఏంటి అనేది వాళ్ళకే తెలియాలి ఆ క్లారిటీ. కానీ పైకి అలా మాట్లాడుతున్నారు తప్పితే కొంతవరకు కూడా అసమ్మతి అనేది ఉన్నది. కానీ వీళ్ళు పవన్ కళ్యాణ్ ఏదో చేస్తారు అనే అంత సీన్ అయితే లేదు ఎవరికి కూడా. కొంత మాత్రం పక్క చూపులు చూస్తున్నారు. అంటే ఏంటంటే ఆయన్ని కొంత విభేదిస్తున్నట్టు, ఆయన మాటలు నచ్చట్లేదు, ఆయన పనితనం నచ్చట్లేదు, ఆయన వ్యవహార శైలి నచ్చట్లేదు అనేటట్టు కొంత విభేదాలు అయితే కనబడుతున్నాయి తప్పితే ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఏదో చేస్తారన్నంత సీన్ అయితే వీళ్ళెవరికీ లేదు.
కానీ మెయిన్గా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ పవన్ కళ్యాణ్కే సపోర్ట్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేరుగా చెప్పుకోవాలంటే ఈరోజు ఆయన సీఎం అయ్యాడంటే కారణం, ఆయన పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కారణం, ఆయన ఈరోజు బ్రతికున్నాడంటే కారణం మెయిన్గా పవన్ కళ్యాణ్. అందుకు పవన్ కళ్యాణ్కి మెయిన్గా చంద్రబాబు నాయుడు చాలా కృతజ్ఞతలతో ఆయన ఏదంటే ఈయన అదే అనేటట్టు ఇద్దరూ కూడా ఒక మంచి స్నేహితుల్లాగా పనిచేసుకుంటూ పోతున్నారు. కానీ ఇక్కడ రీసెంట్గా మూడో ఇష్యూ తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కాకినాడ పోర్టులోకి వెళ్ళి పీడిఎస్ సంబంధించిన రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో అవి పోర్టులో తనిఖీలు చేసి పట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ 2 రోజుల ముందునే జిల్లా కలెక్టర్ పట్టుకోవడం జరిగింది. వెంటనే కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇంటిమేషన్ వెళ్ళడం జరిగింది. ఆయన కూడా గతంలో ఎప్పటి నుంచో కూడా కాకినాడ పోర్టుని పరిశీలించాలి, అక్కడ ఇంకా ఏదో జరుగుతుంది అనేటట్టు ఆయన ఎన్నోసార్లు ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ అయిన తర్వాత కానీ చాలాసార్లు ఆయన చెప్పడం జరిగింది. అయితే నిన్న కాక మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కాకినాడ పోర్టుకు వెళ్ళారో, పోర్టుకు వెళ్ళి అక్కడ ఏదైతే 640 టన్నుల రేషన్ బియ్యం అనేది ఆఫ్రికా దేశాలకు వెళ్ళబోతున్న షిప్ని పట్టుకొని ఆయన సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ వరకు చూసుకుంటే ఈ కాకినాడ పోర్టులో ఏదైతే జరుగుతున్న అక్రమ రవాణా ఏదైతే ఉందో, ఈ అక్రమ రవాణాలో మెయిన్గా ప్రతి ఒక్కరు అనుకునేది ఏంటంటే ఇదంతా కూడా కాకినాడ సిటీ ఎమ్మెల్యే అయిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హవాతో జరుగుతుంది, మొత్తం ఆయనదే. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏదైతే గతంలో చెప్పాడో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన ఏవైతే అక్రమంగా చేస్తున్న అవినీతి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొల్లగొడతానని ఏదైతే చెప్పాడో ఇప్పుడు ఆ పని చేస్తున్నాడు అనుకునేటట్టు చాలా మంది. అందులో కూడా వాస్తవంగా చూసుకుంటే ఒక 50 to 70% అనేది వాస్తవం ఉంది. ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చాలా అవినీతి బిజినెస్లోనే కొన్ని వేల కోట్లు సంపాదించినట్లు ఆ బిజినెస్లన్నీ కూడా మెయిన్గా కొద్ది రోజుల కింద కూడా చూసుకుంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించి 2 రియల్ ఫ్యాక్టరీస్ని, వీరభద్ర రియల్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో ఆ 2 రైల్ ఫ్యాక్టరీస్ని కూడా సీజ్ చేయడం జరిగింది. కాకినాడలో ఒకటి, ప్రత్తిపాడులో ఒకటి, ఏవైతే 2 రైల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో ఆ 2 ఫ్యాక్టరీలు కూడా సీజ్ చేయడం జరిగింది. అంతకుముందు ఒక రైస్ మిల్ సీజ్ చేసినట్టు, అంతకుముందు దానికి ముందు చూసుకుంటే 43,000 మెట్రిక్ టన్నుల రైస్ బియ్యం అనేది పట్టుకోవడం జరిగింది కాకినాడ పోర్టులో నాదెండ్ల మనోహర్. కానీ ఇప్పుడు పట్టుకున్న రైస్ బియ్యం ఏవైతే ఉన్నాయో, రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో ఇవి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధం కానివి. ఇక్కడ కాకినాడ పోర్టుని బేస్ చేసుకొని చాలా మంది ఇలా అక్రమ రవాణా చేస్తున్నారు. కానీ అందులో కీలకమైన వ్యక్తి ఈ గతంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలో ఉన్నాడు కాబట్టి, పోర్టు అంతా తన ఆధీనంలో ఉంది కాబట్టి, తన మాటకు ఎవరు ఎదురు చెప్పరు కాబట్టి మొత్తం కూడా తనే చూసుకునేటట్టు ఉండేది. యాక్చువల్లీ మొన్న పట్టుకున్న అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 640 టన్నుల ఈ బియ్యం ఏవైతే పట్టుకున్నారో ఇందులో దాదాపుగా 17 రైస్ మిల్ ఎక్స్పోర్ట్ కంపెనీస్ ఉన్నాయి. అందులో మానస ట్రేడింగ్ అనే ఒక రైస్ మిల్ బియ్యం ఎక్స్పోర్ట్ రైస్ మిల్ ఏదైతే ఉందో అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించింది. మిగతావన్నీ కూడా వేరే వేరే వ్యక్తులు. అయితే ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వానికి సంబంధం లేకుండా, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధం లేదు, కూటమి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఎవరైనా కానీ ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులే కానీ, ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకుల బంధువులే కానీ, స్నేహితులే కానీ, వాళ్ళ సన్నిహితులే కానీ ఎవరైనా కానీ ఈ కాకినాడ పోర్ట్ నుంచి కూడా చాలా అక్రమ రవాణాలు చేస్తున్నారు.
ఇక్కడ చూసుకుంటే ఎలా ఉంది అని అంటే ఇదంతా కూడా ఒక పెద్ద మాఫియాలా ఉంది. ఈ మాఫియాలో పవన్ కళ్యాణ్ ఈరోజు ఏలు పెట్టాడు. అంటే ఒక పెద్ద చీమల పుట్టలోకి పవన్ కళ్యాణ్ అనేవాడు వేలు పెట్టాడు. ఈ వేలు పెట్టడం వల్ల ఇందులో ఏదైతే ఇటు బీజేపీకి సంబంధించిన రైస్ ఎక్స్పోర్టర్స్ ఉన్నారు, టీడీపీకి సంబంధించిన రైస్ ఎక్స్పోర్టర్స్ ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రైస్ ఎక్స్పోర్టర్స్ ఉన్నారు, ఈవెన్ జనసేనలో కూడా ఉన్నారు అనేటట్టు వార్తలు వస్తున్నాయి. మరి వీళ్ళు కాకుండా ఇతర వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరిలో మెయిన్గా చూసుకుంటే చాలా వరకు కూడా బీజేపీ నుంచైనా కానీ, జనసేన నుంచే కానీ, టీడీపీ నుంచే కానీ, వైఎస్ఆర్సీపీ నుంచే కానీ, లేదంటే బయట వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కేంద్రం అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే కొంతమంది కీలక నేతలు, కేంద్ర మంత్రులు, లేదంటే మోడీ గారితో, అమిత్ షా గారితో కూడా పరిచయాలు ఉన్నాయి అనేటట్టు కొంత వివరణ అయితే బయటకు వస్తుంది. కానీ ఇక్కడ ఎలా ఉందనంటే వీళ్ళందరినీ కూడా అంటే వీళ్ళ పెద్ద చీమల పుట్ట ఏదైతే ఉందో అందులో పవన్ కళ్యాణ్ అనే వాడు వేలు పెట్టడం వల్ల వీళ్ళందరికీ కూడా కొన్ని కోట్ల రూపాయల నష్టాలు వస్తున్నాయి. యాక్చువల్లీ ఈ రైస్ ఎక్స్పోర్ట్ వల్ల పర్ డేకి దాదాపుగా 2 నుంచి 5 కోట్లు, 10 కోట్లు కూడా సంపాదించే అవకాశం ఉందంట. ఒక రోజుకి 2 నుంచి 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు కూడా, 2 కోట్ల మొదలయ్యి కనీసం తక్కువలో తక్కువ 10 కోట్ల వరకు కూడా వీళ్ళకు ఒక రోజు ఆదాయం అంట. మరి అంతటి ఆదాయం వచ్చే ఇలాంటి అక్రమ రవాణాలనే పవన్ కళ్యాణ్ అనేవాడు అడ్డం పడ్డాడు. అడ్డం పడ్డం వల్ల ఇక్కడ చూసుకుంటే ఎలా ఉంది అని అంటే వీళ్ళ బిజినెస్ అంతా కూడా దెబ్బ కొడుతుంది. వీళ్ళకి ఇక్కడ స్టేట్ లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్లో కానీ వీళ్ళందరితో కూడా పరిచయాలు ఉన్నాయి. వీళ్ళేంటంటే వాళ్ళకి కావాల్సిన ముడుపులే కానీ, వాళ్ళ పార్టీలకు కావాల్సిన ముడుపులే కానీ, వాళ్ళకి అవసరమైన డబ్బు అంతా కూడా వీళ్ళు పంపించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ అనే వాడికి చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత అవుతుంది. ఆల్రెడీ మనం మొదట్లో చెప్పుకున్నాం, మోడీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి పవన్ కళ్యాణ్ ఏదైతే కృషి చేశాడో అక్కడ మోడీకి యాంటీగా ఉండే వాళ్ళందరితో కూడా మెయిన్గా తీవ్రవాదులతో కానీ, మెయిన్గా ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ఇటు మెయిన్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులతో పవన్ కళ్యాణ్ అనేవాడు వ్యతిరేక అయిపోయాడు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఏదో ఒకటి చేయాలి, పవన్ కళ్యాణ్ తొక్కాలి అనే నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ అనే ఓడి మీద థ్రెట్ ఉంది, ఖచ్చితంగా ప్రాణాపాయం అనేది ఉంది, ఖచ్చితంగా సెక్యూరిటీ కల్పించాలనేటట్టు గతంలో వార్తలు వచ్చాయి. అండ్ రెండో చూసుకుంటే తన పార్టీలో ఉన్న కూటమిలో ఉన్న నాయకులందరినీ కూడా ముక్కు సూటిగా పవన్ కళ్యాణ్ వ్యతిరేకించడం జరుగుతుంది. కానీ వీళ్ళ వల్ల పవన్ కళ్యాణ్ పెద్దగా జరిగేది ఏముండదు, కొంత మనస్పర్ధలు తప్పితే. కానీ ఇక్కడ మూడో చూసుకుంటే మెయిన్గా ఈ కాకినాడ పోర్టులో ఏదైతే ఈ అక్రమ రవాణా చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఒక పెద్ద నెట్వర్క్, ఒక్క ద్వారంపూడి వల్లే కాదు మిగతా చాలా మంది ఉన్నారు. ఈ చాలా మంది ఆదాయం గండిపడే విధంగా పవన్ కళ్యాణ్ ఏదైతే సీజ్ the ship అని చెప్పి ఒక్క మాట చెప్పి ఆ షిప్ని సీజ్ చేసేసాడో
Seize the ship. If any pressure comes from central government, we'll see.
అక్కడి నుంచి కూడా వాళ్ళందరికీ కూడా శత్రువు అయిపోయాడు. ఇదే కానీ అంటే పవన్ కళ్యాణ్ ఏదైతే ఈ ఇలాంటి పెద్ద చీమల పుట్టలో వేలు పెట్టడం లాంటివి ఏవైతే ఉన్నాయో ఇలాంటి కార్యక్రమాలు యాక్చువల్లీ ఈ రైస్ ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పని చూసుకున్నా కానీ 10 పైసల కానించి 10,000 కోట్ల వరకు విలువ చేసే ప్రతి పనిలో కూడా అవినీతి జరుగుతుంది. అది చిన్నదా పెద్దదా, పనికొచ్చేదా పనికిరానిదా అనేది ఉండదు. పనికిరానిదాన్ని కూడా మాఫియా చేయగలుగుతున్నారని అంటే అంతటి బిగ్ నెట్వర్క్ అనేది అంత అక్రమ అవినీతి అనేది మన భారతదేశంలో మాత్రమే జరుగుతుంది. అందులో కూడా ఎక్కువ శాతం మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. గత 5 ఏళ్ళు కూడా అవినీతి అక్రమాలకి వైఎస్ఆర్సీపీ ఒక పెద్ద పాముల పుట్టలా తయారైందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే ఈ అవినీతి అక్రమాలు అనేవి రోజు రోజుకి కూడా ఎదిగిపోయింది. ఇప్పుడు వాటిని కంట్రోల్ చేయడానికి పవన్ కళ్యాణ్ అనేవాడు ఆ పుట్టలో వేలు పెట్టాడు. కానీ అది పూర్తిగా కంట్రోల్ చేయగలుగుతాడా లేదా సగంలోనే వదిలేస్తాడా అనేది ఒక డౌట్. సగంలోనే వదిలేస్తే మళ్ళీ యథావిధిగా ఆ అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో జరుగుతాయి. కానీ పూర్తిగా కంట్రోల్ చేశాడు. ఇది కంట్రోల్ చేయడమే కాకుండా ఇతరత్ర విషయాలు అంటే వేరే వేరే మాఫియాలు ఏవైతే ఉన్నాయో, గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, లేదంటే ఇంకోటో ఇంకోటో ఏవైతే ఉన్నాయో వీటిని కూడా బలంగా కంట్రోల్ చేసే ఫలమైతే పవన్ కళ్యాణ్కి రాబోయే రోజుల్లో ప్రాణహాని అనేది చాలా బలంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు.